వీళ్ళు రిపోర్టర్ గంజాయి అమ్మకానికి.
వాళ్ళ చార్జ్ తీసుకోరా?
Okay sir.
Okay. సాయంత్రం రోజున ఇల్లందు పట్టణంలో ఇల్లందు సబ్ ఇన్స్పెక్టర్ అప్పారావు తన సిబ్బందితోనే పెట్రోలింగ్ చేస్తుండగా కొత్త బస్టాండ్ ఏరియాలో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించడం జరిగింది. వారిని చూసి వారు తనిఖీ చేయగా వారి వద్ద ఒక బ్యాగులో పన్నెండు కిలోల మూడు వందల గ్రాముల గంజాయి, సుమారు మూడు లక్షల విలువ చేసేటువంటి గంజాయి దొరకడం జరిగింది. వారిని విచారించగా అందులో ఒకతను ఒరిస్సా రాష్ట్రం మల్కానగిరికి చెందినటువంటి ధనేశ్వర్ పూజారి, మరొకతను ఒరిస్సా స్టేట్ కోరాపుట్ డిస్టిక్ బోయిపారిగూడ చెందినటువంటి సత్యమాజీ. వీరిద్దరు కూడా ఒరిస్సాలో వీళ్ళు గంజాయి సేకరించి దాన్ని హైదరాబాద్కు తరలిస్తున్నారు. వయా భద్రాచలం, ఇల్లందు ఈ మీదుగా వీళ్ళు హైదరాబాద్కు తరలిస్తుండగా ఇక్కడ ఇల్లందు పట్టణంలో పట్టుకోవడం జరిగింది. వారిని ఈరోజు కోర్టుకు రిమాండ్ చేయడం జరిగింది.